మత్స్యకార జీవన ప్రమాణాలను మెరుగుపరిచేందుకు కృషి చేస్తాం. విశాఖ టీడీపీ పార్లమెంటరీ ఇంఛార్జి శ్రీభరత్ మత్స్యకార జీవన స్థితిగతులను, వారి వృత్తిని ప్రత్యక్షంగా తెలుసుకునేందుకు స్థానిక గంగపుత్రులతో కలిసి సముద్రంలో ఒకరోజు వారితో పాటు గడిపారు. విశాఖ ఫిషింగ్ హార్బర్లో మత్స్య ఉత్పత్తులను పరిశీలించి వారి స్థితిగతులను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం నుండి రావాల్సిన రాయితీలు మరియు ఇతర ప్రోత్సాహకాలపై ఆరా తీసి ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుపై అసంతృప్తి వ్యక్తం చేశారు. మత్స్యకారులను ఎస్సీల్లో కలుపుతానని ప్రస్తుత ప్రభుత్వం మోసం చేసిందని ఆయన అన్నారు. మత్స్య వేట అనేది ఒక జీవన విధానమని, మత్స్యకారుల వృత్తి అనేది ఒక అద్భుతమైన ప్రక్రియ అని, వారిని చిన్నచూపు చూడటం సమాజానికి మంచిది కాదన్నారు. వారిలో ఈ మధ్య ఎంతో మంది ప్రతిభావంతులు వెలుగులోకి వస్తున్నారని, వారందరినీ మరింత ప్రోత్సహించాలని ఆయన అన్నారు. వారి అభివృద్ధి కోసం విశాఖ హార్బర్ అభివృద్ధితో పాటు భీమిలిలో నూతన జెట్టీల నిర్మాణానికి కృషి చేస్తామని తెలిపారు. కోల్డ్ స్టోరేజ్ అభివృద్ధి మరియు డ్రై ఫిష్ మార్కెట్ మార్కెట్ కోసం ఈ ప్రభుత్వం కనీసం శ్రద్ధ పెట్టలేదని ఆయన విమర్శించారు. చిన్న మత్స్యకారుల బోట్ల నిర్మాణం మరియు సబ్సిడీ మీద మరపడవలు రానున్న ఉమ్మడి ప్రభుత్వంలో అందించేలా కృషి చేస్తామన్నారు. ఈ సందర్భంగా సముద్రంలో మత్స్యకారులతో వెళ్ళి వారితో వేట నిర్వహించారు. స్వయంగా ఆయనే చేపలు పట్టి అక్కడ మత్స్యకారులతో కలిసి విందు ఆరగించారు. ఈ సందర్భంగా సముద్రంలో మత్స్యకారులతో కలిసి ఈత కొట్టారు.
చేపలు వేసుకోండి సార్, చేపలు తినండి సార్. సార్ చేపలు తినండి.
బాగుంది కానీ కొంచెం ఉంది.
సార్ ఇది రిబ్బన్ పీస్.
కొత్త దాంట్లో కొంచెం పులుపు ఎక్కువ వేసారు.
మాది పప్పు చారు తినలేదు మీరు, అది కూడా తినేయండి ఒకసారి. పప్పు చారు తింటే అది ఇంకా అప్పుడు మీకు అది కూడా ఇక్కడ చేయలేదు, అది మా పండగలో చేస్తాం, అమ్మవారి పండగ.
చేశారా? ఇవాళ ఆ, చాలా మంచి రోజు, మంచి అడ్వెంచర్స్ కూడా ఫేస్ చేసిన రోజు. ఒక మత్స్యకారు జీవితం ఎట్లా ఉంటుంది, లేకపోతే వాళ్ళ జీవనోపాధి కోసం రోజు వాళ్ళు వెళ్ళి చేసే ఫిషింగ్ ఎట్లా ఉంటుందని ఎక్స్పీరియన్స్ చేయడానికి that is a good experience. ఈ ప్రయాణంలో మా లీడర్స్తో మత్స్యకారులు ఫేస్ చేసే ఇష్యూస్ ఏంటి, గత ప్రభుత్వంలో ఇచ్చిన సబ్సిడీస్ రాయితీలు ఏంటి, అది ఫిషింగ్ నెట్ అవనివ్వండి, ఎక్విప్మెంట్ అవనివ్వండి, అన్నిటి మీద వాళ్ళని ఎట్లా సపోర్ట్ చేశారు, అండ్ వాళ్ళ డిమాండ్స్ భవిష్యత్తులో ఏదన్నా మాకు కేటగిరీ మార్చి ఎస్సీగా రికగ్నైజ్ చేయమని వాళ్ళు రిక్వెస్ట్ చేయడము, దాని మీద ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళని చీట్ చేసి చేస్తారని చెప్పి గత ఐదేళ్ళుగా ఏమీ చేయలేదని ఎప్పటి నుంచో చంద్రబాబు గారు చెప్తున్నారు. అభివృద్ధి అనేది చేయడానికి దానికి ఒక ఆలోచన ఉండాలి, ఏ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడం కాదు. ఇప్పుడు చూస్తే ఈ ప్రభుత్వం ఐదేళ్ళు అన్ని ఫౌండేషన్ స్టోన్లు వేస్తున్నారు కానీ ఏవి పూర్తి చేయట్లేదు. పూర్తి చేసే బాధ్యత తప్పకుండా ఈ పార్లమెంట్ వరకు నేను తీసుకుని మా రాష్ట్ర ప్రభుత్వం సహాయంతో ఇక్కడ మత్స్యకారుల జీవితం అనేది చాలా అభివృద్ధి చెందేటట్టు నేను చేస్తాను.
బాబరాజు తమ్ముడు ఆయన బోర్డులో ఎవరికో ఏ బోర్డులో నేను కనబడుతూనే ఉంటాను నీకు.
ఎంట్రన్స్ కూడా వచ్చేయండి ఫోటో తీసుకుని వెళ్ళండి. అయిపోయింది.
అయిపోయింది.
అక్కడ బయట ఎంట్రన్స్ తీసుకోండి సార్.
చెప్తానన్నా అంటే నేను నిజం చెప్
ఒక నాలుగు ఆ, ఆ? మేము తిన్నాం మాకు కూర వండారు పారా ఆ, ఇంకా చేశాడు.
రెండు వస్తున్నాయి ఇది కనెక్ట్ అయింది హలో.
సార్ ఎన్ని సంవత్సరాలు సార్ ప్రయాణం? ఎప్పటి నుంచి ప్రయాణం చేస్తున్నారు?
ఏ కట్టప్ప నువ్వు సార్తో పోలేదు నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతావు ఏంటి?